గచ్చిబౌలి హౌసింగ్ బోర్డు డ్రా దగ్గర గందరగోళం నెలకొంది. ఇప్పటి వరకు డ్రా ప్రక్రియ స్పష్టత ఇవ్వలేదు. దీంతో డ్రా పారదర్శకతపై దరఖాస్తుదారులు నిలదీశారు. డ్రా ప్రక్రియ పూర్తి కాకపోవడంతో అనుమానాలను వ్యక్తం చేశారు. అర్హత లేని వారు దరఖాస్తు చేసుకుంటున్నారని విమర్శలు ఉన్నాయి. కొన్ని అప్లికేషన్లు చింపేశారంటూ ప్రచారం జరిగింది. దీంతో దరఖాస్తుదారులు ఆందోళన చెందారు.
రిటర్న్ వస్తుంది. అది ఎందుకు సక్సెస్ఫుల్ రిటర్న్ కాలేదు తర్వాత చెప్తాం. దాని గురించి కాదు, ముందు లాటరీ ప్రక్రియ కొనసాగాల. రిజెక్ట్ అంటే మేము ముందే చెప్పాం కదా, మన దాంట్లో క్లియర్ గా ఉంటేనే పెట్టాలి, ఎక్కడ పడితే అట్లా పెట్టద్దు అని చెప్తాము. మీకు అర్థమైందా సార్? మీకు పెట్టాము.
మీరు చెప్పండి, మేము క్వశ్చన్ అడుగుతాం. మీరు చెప్పింది నాకు అడ్రస్ ఏమేమి చేశారు?
అంటే మనసాక్షి తెలుసు, ఆ అప్లికేషన్ రిజెక్ట్ అయిందని. మరి అట్లా చాలా మంది ఉన్నారు. ఉన్నా కూడా లక్ష రూపాయల జీతం ఉన్నాడు పెట్టాడు, రెండు లక్షల జీతం ఉన్నాడు పెట్టాడు. మేము ఏం పెట్టినాం, యాభై వేల రూపాయలు ఎవరికైతే ఉన్నదో వాళ్ళు పెట్టండి. హైదరాబాద్ లో ఇల్లు లేని వాళ్ళు హైదరాబాద్ అడ్రస్ ఉన్న వాళ్ళే పెట్టండి అని చెప్పి చెప్పాం క్లియర్ గా. ప్లాట్ కానీ ఇది కానీ ఎక్కడ ఉండకూడదు, వాళ్ళ మదర్ ఫాదర్ పేరు మీద కానీ ఎవరి పేరు మీద ఉండకూడదు అని చెప్పి క్లియర్ గా చెప్పాం. దాంట్లో కండిషన్స్ అన్ని రాసాం. రాసినాక మళ్ళీ అప్లికేషన్ రిజెక్ట్ అయిందని చెప్పాలంటే నీకు రిజెక్ట్ అయితే కానీ నీకు తెలుసు, అప్లికేషన్ కూడా చేస్తే పెట్టినప్పుడు మరి దాంట్లో తప్పున్నప్పుడు సార్ అట్లా టైం సమయాన్ని ఏమన్నా లేదు. ఇప్పుడు ఎలిజిబుల్ క్యాండిడేట్స్ ఎవరున్నారో వాళ్ళందరికీ చెప్తాము. వస్తే నలభై మందికి ఇల్లు వస్తాయి. ఇప్పుడు ఒక ఆటలో ఏదైనా కానీ గెలుపు ఓటమి రెండు ఉంటాయి. మరి వచ్చిన వాళ్ళకి వస్తే రాని వాళ్ళకు రిఫండ్ ఇస్తాం, అంతేకాని.